నా పేరు డాక్టర్ సాకేత్ రెడ్డి. IIBSలో స్టూడెంట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వబడుతుంది. Student resume building, aptitude training, communication skills తదితర అంశాల మీద స్టూడెంట్కి మంచి అవగాహన కల్పించడమే కాకుండా ఇది వారి కెరియర్కి దోహదపడేలా చేస్తుంది. IIBSలో ఇండస్ట్రీ బ్లెండెడ్ లెర్నింగ్ ద్వారా 70% curriculum teaching faculty, 30% curriculum industry expert teach చేస్తారు. దీంతో పాటు రియల్-టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పోజర్ ఇవ్వడం ద్వారా స్టూడెంట్ యొక్క అవగాహన పెరగడమే కాకుండా వాళ్ళ కెరీర్ కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్ సిలబస్తో పాటు వివిధ రకాలైన యాడ్ ఆన్ కోర్సెస్ కూడా అందించబడతాయి. దీని ద్వారా స్టూడెంట్స్ యొక్క కాంపిటేటివ్ అడ్వాంటేజ్ అనేది పెరగడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా హెల్ప్ చేస్తుంది. కాలేజ్ నిర్వహిస్తున్న వివిధ రకాలైన ఇంటర్నేషనల్ బూట్ క్యాంప్స్ మరియు కాలేజ్లో అందుబాటులో ఉన్న రీసెర్చ్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఫెసిలిటీస్ ద్వారా స్టూడెంట్స్ వివిధ రకాలైన అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. మేము IIBSలో ప్రతి ఒక్క విద్యార్థి సదుపాయాలన్నీ సద్వినియోగం చేసుకొని కెరియర్ డెవలప్ అయ్యేలా చూస్తాము. ధన్యవాదాలు.